నమస్తే. ఈ డిజైన్స్ అన్నీ పాత డిజైన్స్ అండి. ఈ నెక్లెస్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఈ మధ్యలో లాకెట్ పాత నగలకి ఉంటుంది. కొంచెం కొంచెం మార్పులతో పాత డిజైన్స్ని కొత్తగా అంటే రీసెంట్ ఇయర్స్లో చేయించుకున్నారు. ఈ నగలు నార్మల్ రాళ్లతోనూ వజ్రాలతోనూ డైమండ్స్తోనూ చేయించుకుంటూ ఉంటారు. చూడండి, ఇవి మెటల్లో కూడా ఈ మధ్య బాగా దొరుకుతున్నాయండి. సిల్వర్లో కూడా తీసుకుంటూ ఉన్నారు. ఇది అయితే గోల్డ్ది చూడండి, పాత డిజైన్ న్యూగా చేయించుకున్నారు. ఈ డిజైన్స్ అన్నీ ఎక్కువగా మనకి అవైలబుల్గా అంటే మన సైడ్ ఏమో కొంచెం ఆర్డర్ మీద చేస్తూ ఉంటారు. చెన్నై అటు సైడు, తమిళనాడు సైడ్ అయితే అసలు వాళ్ళు షోరూమ్స్లో రెడీగా అవైలబుల్గా ఉంటాయండి. మన సైడ్ కూడా ఈ మధ్య అందరూ ఇలాంటి నగలు చేయించుకుంటుంటే అవైలబుల్గా ఉంటున్నాయి. చూడండి, ఎవరైనా అవగాహన ఉంటే గమనించండి. ఇది కూడా చూడండి, ఈ డిజైన్స్ ఎంత బాగున్నాయంటే చాత కూడా అండి చాలా బాగా చేస్తున్నారు ఇప్పుడు కూడా. పాతకాలంలో చాత మీకు ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు, కానీ ఇప్పుడు కూడా అలాగే చేయటానికి ట్రై చేస్తున్నారనమాట. చాలా బాగా చేస్తున్నారు. ఈ కలర్ కాంబినేషన్ రాళ్ళు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా ఒక ఓల్డ్ మోడల్ కూడా ఉంది అవైలబుల్గా నా దగ్గర. ఇది కొత్తగా చేయించుకున్నారు. ఇలాంటి మూడు పెట్ల గొలుసులు, చంద్రహారాల టైపు ఇవన్నీ కూడా అండి మళ్ళీ ఇప్పుడు చేయించుకుంటున్నారు పాతవి చూసి. ఇదైతే మెటల్దండి, నేను డిజైన్ బాగుందని పెట్టాను. ఇది చూడండి, మీ అందరికీ తెలుసు, అంతకుముందు కొన్ని వీడియోస్లో కూడా పెట్టాను. ఇవి కూడా లేటెస్ట్గా బాగా చేయించుకుంటున్నారు. మనకి ఆ చాతను బట్టి బంగారం ఎక్కువ తక్కువ పడుతుంది. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడలు. ఇది శారీస్ మీద కూడా అండి చాలా బాగుంటాయి. లాంగ్ చైన్ లాగా వస్తుంది. ఇది ఒక ట్రెండింగ్గా ఉంటుంది. అండ్ చిన్న చైన్ లాగా కూడా చేయించుకోవచ్చు ఇవి. ఈ రెండు పేటల గొలుసు గురించి మీ అందరికీ తెలుసు, పాత మోడలే కాకపోతే కొత్తగా చేయించుకున్నది. కొంచెం సాలిడ్గా ఫార్టీ గ్రామ్స్ అన్నారు కానీ నాకు అంత వెయిట్ అనిపించలేదండి. ఇవి లైట్ వెయిట్లో కూడా చేస్తారు ఇలాంటి రెండు పేటల గొలుసులు. నెక్స్ట్ చూడండి, ఇవి మనకి మెటల్స్లో అంటే బంగారం కాకుండా నార్మల్ మెటీరియల్స్లో కూడా ఇలాంటి డిజైన్స్ అన్నీ దొరుకుతున్నాయండి. పర్ల్స్తో అండ్ బంగారంలో కూడా చేయించుకునే వాళ్ళు ఉన్నారు ఇలాంటి డిజైన్స్. ఈ నెక్లెస్ చూడండి, పాత మోడలు కానీ ఇప్పటికి కూడా ఇష్టంగా చేయించుకుంటున్నారు. ఒక మూవీలో కానీ ఒక పిక్చర్లో అండి శ్రీదేవి గారు వేసుకుంటే చూశాను సేమ్ నెక్లెస్.
అది పాతదేనండి. ఆ పిక్చర్ కూడా ఆమె యంగ్గా ఉన్నప్పుడు తీసిన సినిమాలో చూశాను. ఇది లేటెస్ట్గా చేయించుకున్న డైమండ్ అండ్ తెల్ల రాళ్లతో కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇలాంటి నెక్లెస్. ఇవి కంటే మోడల్ మీ అందరికీ తెలుసు, రాళ్ల కంటే అనమాట. అడ్డిగా నెక్లెస్, జిగినీ నెక్లెస్, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు కదా. ఇవి రాళ్ల గాజులు అండ్ డైమండ్స్తో కూడా ఇలాంటివి చాలామంది చేయించుకుంటూ ఉంటారు. ఈ డిజైను చాలామంది మా దగ్గర చిన్న చిన్న పర్ల్స్ ఉన్నాయి, ముత్యాలు, ఈసారి డిజైన్స్ పెట్టండి అని అన్నారు. చూడండి, ఇలా కూడా గుచ్చుకోవచ్చు, మన దగ్గర మన పిల్లలకి పెట్టచ్చు, మనం కూడా ఇంకొంచెం లూజ్గా గుచ్చుకున్నా కూడా మనం పెట్టుకోవచ్చు. ఇది ఒక పాత డిజైన్ అండి, కాకపోతే ఈ నెక్లెస్ కొత్తగా చేయించుకున్నది. ఇలాంటి లాకెట్స్ ఈ మధ్య చేయించుకున్నారు, లేదు అంటే మన దగ్గర ఉన్న పాత దానికి కూడా ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. చాలామంది రీసెంట్గా ఇలాంటివి చేయించుకున్నారండి. ఇది యాక్చువల్గా ఒక వంద సంవత్సరాల క్రితం డిజైన్ అయి ఉంటుంది. ఎప్పటి నుంచో ఈ డిజైను వస్తూ ఉందండి. నేను నా చిన్నప్పుడు చూశాను, నా చిన్నప్పుడే వాళ్ళకి వాళ్ళ వారసులు ఇచ్చారు అని చెప్పుకున్నారు. అంటే చూడండి, ఇంకా ఏ సెవెంటీ ఇయర్స్ ఎప్పుడో ఇండిపెండెన్స్కి ముందు అలా ఉండి ఉంటాయి ఈ డిజైన్స్. ఇది చూడండి, పాత డిజైన్ నుంచి ఇన్స్పైర్ అయ్యి ఇలా పర్ల్స్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇది కూడా అడ్డిగా నెక్లెస్ మోడలు, ఇది కూడా అడ్డిగా నెక్లెస్ మోడలే, మీ అందరికీ తెలుసు, కాకపోతే లేటెస్ట్ వర్షన్ అన్నమాట. Thank you.